Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం చక్కెరపొంగలి చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్లో చేసుకుందామండి. కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని ఒక గ్లాస్తో తీసుకుంటున్నానండి నేను కొలత. ఒక పావు గ్లాస్ పావు గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. ఆ పెసరపప్పును మనం కుక్కర్లో వేసుకుని చక్కగా లైట్గా పచ్చి వాసన అంతా పోయే వరకు, కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. చిన్న మంట మీద వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముప్పావు గ్లాసు బియ్యం తీసుకోవాలండి. ఎందుకంటే పావు గ్లాసు పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు బియ్యము పెసరపప్పు కలిపి ఒక గ్లాసు మాత్రమే ఈ విధంగా వేసుకుని మనం ఇప్పుడు వాటర్ వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఈ విధంగా తీసుకున్నానండి. కడిగిన బియ్యం అండి ఇవి, పెసరపప్పును. ఇప్పుడు మనం ఒక గ్లాసు అయ్యింది కదండి పప్పు బియ్యము కలిపి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మనం విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. పక్కన మనం బెల్లాన్ని మనం పాకం తీసుకొచ్చండి. ఒక గిన్నెలో ఒక పావు గ్లాసు బెల్లాన్ని తీసుకున్నాను. అలాగే దాన్ని వెళ్తూ ముప్పావు గ్లాసు కూడా పంచదార వేసుకోవాలి. ఎందుకంటే చక్కెర పొంగల్ కాబట్టి మనం చక్కెర ఎక్కువ తీసుకోవాలండి. నేను ముప్పావు గ్లాసు పంచదార, పావు గ్లాసు మాత్రమే బెల్లం తీసుకున్నాను. ఈ రెండు కలిపి ఒక అర గ్లాసు వాటర్ వేసి అందులో మనం పాకం మనం పెట్టుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగే వరకు మనం కరిగించుకుని మనం వడగట్టుకోవాలండి. ఏమన్నా అందులో వేస్ట్ వస్తే మనకి వచ్చేస్తుంది. ఈ విధంగా కరిగిన తర్వాత ఈ విధంగా వడగట్టుకుని మనం కొంచెం జిగురు అనేది వచ్చే వరకు మనం పెట్టుకోవాలండి. ఈ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా మనకు మూడు విజిల్స్ అయిపోయినాయండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కరు తీసి చూద్దామండి. చక్కగా ఉడికిందండి. మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. లోపల పలుకు ఉండకూడదు, అలాగని మెతుకు పేస్ట్ అయిపోకూడదు. ఈ విధంగా ఉడికించుకోవాలి.
ఈ విధంగా బాగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం పక్కన కొంచెం జిగురు వచ్చే వరకు మనము ఇది ఇది ఈ విధంగా కరిగించుకున్నది కొంచెం పాకం పాకం అంటే బాగా పాకం రావవసరం వద్దండి, కొంచెం జిగురు తగులుతుంది. జిగురుగా ఉందండి కొంచెం. ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఇందులో మనం పెసరపప్పు బి అన్నంలో వేసేసుకోవడమే. వేసేసుకుని ఈ విధంగా మనం కలుపుకొని చక్కగా ఇది పాకం బాగా వచ్చే వరకు, ఈ అన్నం పీల్చుకునే వరకు, పాకంలో ఉడికే వరకు ఈ విధంగా చక్కగా ఉడికించుకోవాలి. ఈ పొంగలైతే చాలా రుచిగా కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనకి ఆ పాకం పట్టే వరకు మనం అన్నాన్ని ఉడికించుకుందాం. ఈలోగా చిన్న పాత్ర పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యిని వేసుకుని, నెయ్యి వేడయ్యాక కొబ్బరి ముక్కలు కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, జీడి బాదం పప్పు జీడిపప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవన్నీ నెయ్యిలో వేసుకుని చక్కగా మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నవి మనం ఇక్కడ అన్నం చక్కగా రెడీ అయిందండి. మంచిగా పాకం అయితే వచ్చేసింది, అన్నం పట్టింది బాగా. ఈ విధంగా ఉన్నప్పుడు మనం నెయ్యిలో వేయించుకున్నవన్నీ ఇందులో వేసుకోవడమే. ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ వేయించుకున్నవి ఇందులో వేసుకుని చక్కగా ఇదంతా పట్టే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మీరు చక్కగా మంచిగా ఇది పొంగలైతే రెడీ అయిపోయిందండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆ లాస్ట్లో మనం నాలుగు యాలకులు, నాలుగు మిరియాల గింజలు వేసుకుని చక్కగా ఈ విధంగా దంచుకుని పొడిని వేసుకుంటే మంచి ఫ్లేవర్తో, రుచితో, తీపి తీపితో మధురంగా ఈ పొంగలి రెడీ అయిపోయిందండి. ఇంకెంతకండి ఆలస్యం, మరొక స్పూన్ కూడా నెయ్యి వేసుకోండి, చక్కగా ఉంటుంది. పొంగలైతే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా చేసి ఇంతగా బాగా మీకు ఎలాగొచ్చిందో కుదిరిందో మీరు కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.